హలో అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఉదయాన్నే లేచి ముందు గడపలకి పసుపు గట్రా రాసి ముగ్గులు పెట్టేసుకున్నానండి. గుమ్మాలకి మామిడి తోరణాలు కూడా కట్టేసుకున్నాను. ఈ బంతిపూలు అయితే విడిగా కొని తెచ్చి నేనే దండ కట్టానండి. తులసమ్మ దగ్గర కూడా శుభ్రం చేసుకుని దీపం పెట్టేసుకున్నానండి. ఏ పండగకైనా సరే ముందుగా కొంచెం పరమాన్నం అయితే వండుకోవాలండి. పాలు అయితే పొంగించుకోవాలి ఇంట్లోనే. నేను ముందుగా కొంచెం పరమాన్నం అయితే చేశాను. పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఉగాది పచ్చడి అయితే చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. అయితే ఉగాది పచ్చడి కావాల్సినవి అరటిపళ్ళు అండి. చక్కెరకేళి అరటిపళ్ళు తీసుకొచ్చాను నేను. ఇవి రాత్రి మూత పెట్టి ఉంచానండి, బాగా మగ్గితే బాగుంటుందని పచ్చడికి. ఈ డజన్ అరటిపళ్ళు అండి. వేప పువ్వు, ఇందులో పచ్చిమిరపకాయలు, చిన్న కళ్ళుప్పు చిన్నది వేసానండి, కొంచెం వేసుకోవాలి కనుక. చెరుకు ముక్కలండి ఇవి, మామిడికాయ ముక్కలు, కొబ్బరికాయ ముక్కలు, బెల్లం, చింతపండు అండి. నేను ఏ విధంగా చేస్తానని చూపిస్తాను మీకు. పచ్చడి ఎలా చేస్తానో చూపిస్తానండి. ముందుగా అరటిపళ్ళు అయితే ఒలుసుకుని దీంట్లో వేసుకోవాలి. ఇదిగోనండి, అరటిపళ్ళు అయితే మొత్తం అయితే తొక్కలు ఒలిసేసానండి. వీటిని ఇలాగా స్మాష్ చేసుకోవాలి. ఇదిగోనండి, అరటిపళ్ళు ఇలాగైతే చేసుకోవాలి. మొత్తం చేసుకున్న తర్వాత ఇందులో వేప వేసుకోవాలండి. వేప అయితే నేను కాస్త ఎక్కువే వేస్తాను, ఒంటికి మంచిదండి, ఏమవ్వదు. ఒక కప్పు కొబ్బరి ముక్కలండి. అంటే ఇవి డజన్ అరటిపళ్ళు అండి, దానికి సరిపడా ఇవన్నీ. ఒక కప్పు మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, చెరుకు ముక్కలు, కొంచెం కళ్ళుప్పు అండి, కొద్దిగా ఎక్కువ కాదు, కొంచెం వేసుకోవాలి టేస్ట్కి. వేపిన శనగపప్పు ఇలాగ పౌడర్ కింద చేసుకుని వేసుకోవాలండి. కొంచెం ఇలా విడిగా ఉంచుకోవాలి. ఇలా పౌడర్ చేసి వేసుకుంటేనే బాగుంటుందండి పచ్చళ్ళలోని. ఇది కూడా వేసుకోండి, ఈ శనగపప్పు కూడా వేసుకుందామండి. ఇందులోనే బెల్లం, పావు కేజీ బెల్లం అండి ఇది. ఇవన్నీ అయితే బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు వేసుకుందాం దీంట్లోని. ఇలా పౌడర్ చేసి వేసుకోవడం వల్ల ఏంటంటే ఇలా గ్రేవీ కింద ఉంటుందండి పచ్చడి, అయితే బాగుంటుంది. అయితే నేను డజన్ అరటిపళ్ళకి పావు కేజీ శనగపప్పు వేసానండి, గులశనగపప్పు. బాగా కలుపుకున్న తర్వాత చింతపండు కూడా పిసికేసి వేసుకుందామండి. ఇది ఒక 50 గ్రాముల చింతపండు అండి. ఇది చింతపండు పులుసు అయితే వేసుకున్నానండి. ఇదిగోండి, మరీ నీళ్ళగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోద్దండి. పచ్చడి ఎలా ఉంటే బాగుంటుందండి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దేవుడికి పెట్టుకుని దండం పెట్టేసుకుందాం ఈసారి. అంతేనండి, పూజ అయితే అయిపోయింది. పరమాన్నం, ఉగాది పచ్చడి పెట్టేసి దండం అయితే పెట్టేసుకున్నానండి. మాకు ప్లేస్ సరిపోదు, అందుకే చిన్న చిన్న వాటిల్లో పెట్టాను.
అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.